గత 9.5 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దోచుకున్న డబ్బుతో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవాలని చూస్తూ ఉందని, దానికి నిదర్శనమే నిన్నటి రోజున కరీంనగర్లోని ప్రతిమ మల్టీప్లెక్స్ లో దొరికిన 6 కోట్ల 67 లక్షలని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం ఆయన వేములవాడలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 9.5 సంవత్సరాలుగా తాము చేస్తున్న ఆరోపణ నిజం చేస్తూ పార్లమెంట్ ఎన్నికలకు రాకముందే బీఆర్ఎస్ పార్టీకి ప్రజాప్రతినిధికి చెందిన డబ్బు పట్టుబడడం దానికి నిదర్శనమని పేర్కొన్నారు. కరీంనగర్ ప్రతిమ మల్టీప్లెక్స్ లో దొరికిన 6 కోట్ల 67 లక్షల డబ్బు ఎవరివని ప్రశ్నించారు. ఎన్నికల షెడ్యూల్ రాకముందే విచ్చలవిడిగా డబ్బుల పంపిణీ చేసేందుకు బీఆర్ఎస్ నేతలు ప్లాన్ చేస్తున్నారని ఆరోపించారు. మల్టీప్లెక్స్ లోని సెల్లార్లో ఆయిల్ కాటన్ డబ్బాలో డబ్బులను ప్యాక్ చేశారని, కాళేశ్వరంలో దోచుకున్న డబ్బుతో గెలవాలని చూస్తూ ఉన్నారని, కాళేశ్వరం ప్రాజెక్టును కామధేనుగా మార్చుకున్నారన్నారు. గత ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ కి కర్రు కాల్చి వాత పెట్టారని, కానీ మళ్లీ 9.5 ఏళ్లలో సంపాదించిన డబ్బులు పంచి మళ్లీ గెలవాలని చూస్తుందన్నారు. బీఆర్ఎస్ నేతలు ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు తిరస్కరిస్తారని, రాష్ట్రంలో బీఆర్ఎస్ కాలం చెల్లిందని, అందులో మిగిలేది కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవిత మాత్రమే అన్నారు. ఓ మహిళ అయి ఉండి మద్యం కుంభకోణంలో ఇరుకోవడం సిగ్గుచేటన్నారు. బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటి కాదు అని చెప్పడానికి మాత్రమే నిన్నటి రోజున కవిత అరెస్ట్ డ్రామా అని పేర్కొన్నారు. బీజేపీ బీఆర్ఎస్ డ్రామాలు ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. బీఆర్ఎస్ తో తమకు మిలకత్ లేదని చెప్పడానికి బీజేపీ కవితను అరెస్టు చేసిందని, బీజేపీ బీఆర్ఎస్ ఎన్ని డ్రామాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. గతంలో ప్రధానిని కలిసిన కేసీఆర్ సాధించింది ఏం లేదని, కేవలం కేటీఆర్ కవితల కేసుల మాఫీ కోసమే మోడీని కేసీఆర్ కలిశారని, కానీ ప్రజల సంక్షేమం కోసం కాదన్నారు. బీజేపీ మతం పేరిట రాజకీయం చేస్తూ ఉందని, దేశంలో నరేంద్ర మోదీ కాలపరిమితి ముగిసిందని అన్నారు. కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు ప్రజలు కాంగ్రెస్ ని కోరుకుంటున్నారని, తెలంగాణ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల ప్రజలు విశ్వాసంతో ఉన్నారని అన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలను గెలుస్తుందన్నారు. రాష్ట్రంలో ఎక్కువ స్థానాలు కాంగ్రెస్ కి వస్తాయని ఇప్పటికే సర్వేలు స్పష్టం చేశాయన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Sagaram Venkataswamy, municipal vice chairman Bingi Mahesh, Pulkam Raju, Tum Madhu, Ramesh, Rakesh, కౌన్సిలర్లు గూడూరు మధు, అజయ్, సుమన్, అన్నారం శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు అవినీతి అక్రమాల ద్వారా నాణ్యత లేని కట్టడాలు నిర్మించి వేల కోట్లను సంపాదించుకున్నది ఈ పార్టీలో నాయకులు అని చెప్పని మేము చేసినటువంటి ఆరోపణలు నేడు నిజమయ్యాయనే మాట సందర్భంగా మీకు చెబుతూ, ఎన్నికల కోడ్ పార్లమెంటు సభ్యులది ఇంకా రాలే, కానీ అప్పుడే ఎన్నికల్లో డబ్బులను పంపిణీ చేసి గెలవాలని చెప్పని గత పార్లమెంటు సభ్యుడు, మాజీ ప్రణాళికా సంఘం బోర్డుకు సంబంధించిన మాజీ చైర్మన్, వైస్ చైర్మన్ ఉన్నటువంటి మరి వినోద్ కుమార్ గారికి సంబంధించిన డబ్బు ప్రతిమ మల్టీప్లెక్స్లో రాత్రి 1:30 6,67,33,050 రూపాయలు దొరికినటువంటి సందర్భాన్ని ప్రజలందరికీ కూడా చెబుతూ, అంటే రాబో పార్లమెంట్ ఎన్నికల్లో డబ్బు ద్వారా గెలవాలని బీఆర్ఎస్ పార్టీ చూస్తుందనడానికి నిదర్శనంగా ఈ ప్రతిమ మల్టీప్లెక్స్ ఎవరో మీ అందరికీ తెలుసు. ఆర్టీసీ స్థలంలో లీజుకు తీసుకొని ప్రతిమ మల్టీప్లెక్స్ కానీ హోటల్ కానీ ఈరోజు లోకల్ కూడైకొస్తుంది. ప్రతిమ ఎవరి చేతిలో ఉంది? ప్రతిమ కాలేజ్, మెడికల్ కాలేజ్ ఎవరి చేతిలో ఉంది? ఆ డబ్బు రేపు ఎన్నికల్లో ఎవరి కోసం ఖర్చు పెట్టడానికి కోసం డబ్బు ద్వారా తీసుకొచ్చి పెట్టారు అనేది ఈరోజు మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ప్రజలకు మీరు ఈరోజు సమానం చెప్పని కోరుతున్నాం. కేసీఆర్ గారికి అత్యంత నమ్మకస్తుడిగా ఉన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు వినోద్ కుమార్ గారికి ఈ డబ్బును వెచ్చించి ఎన్నికల్లో గెలిపించాలని చూస్తున్నటువంటి వాళ్ళ వంది మాగదులకు ఇప్పుడు ప్రజలకు ఏం సమాధానం చెప్తారని మేము అడుగుతున్నాం. ఎన్నికల కోడ్ కూయక ముందే 6,69,32,050 రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల దగ్గర దొరికిందంటే ఎన్ని వేల కోట్లు బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఉందని చెప్పని ప్రజలు అనుకుంటుంది. నిజమా కాదా అంటున్నాం. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి అంటుంది కాళేశ్వరం కామధేనువైంది బీఆర్ఎస్ పార్టీ కన్నాం, కాళేశ్వరం ఏటీఎం లాగా వాడుకుంటున్నారు అని చెప్పని అంటున్నాం. ఒక మహిళ అయి ఉండి మద్యం వ్యాపారంలో అడుగు పెట్టచ్చు అని చెప్పని మహిళలందరూ కూడా అనుకుంటున్న సందర్భంలో ఈడీ పిలిచింది, సిబిఐ పిలిచింది అని చెప్పని ఆ అంశాన్ని కూడా ప్రజలకు చెప్పాలి. గత ఎన్నికల కంటే ముందు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కంటే మిన్న ఆ కుటుంబ ప్రయోజనాల కోసం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి రోజుల్లో అమిత్ షా గారిని కలిసిన, రాజ్నాథ్ సింగ్ గారు కలిసిన, నరేంద్ర మోడీ గారు కలిసిన వాళ్ళ కుటుంబ ప్రయోజనం కోసం కవిత గారిని అరెస్ట్ చేయొద్దని, మోడీ గారు కలిసినప్పుడు మా కొడుకు కేటీఆర్ ముఖ్యమంత్రి చేస్తా, మా కొడుకును ముఖ్యమంత్రి చేస్తా, మీ ఆశీస్సులు కావాలి చెప్పండి. నేను అనే మాట నరేంద్ర మోడీ గారు అన్నారు. నరేంద్ర మోడీ అంటే ఈ 18 సార్లు మేము ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రి కలిసినామంటున్నాం. ఈ స్కైవేలు ఎందుకు అనుమతులు రాలేవు? రక్షణ శాఖ సంబంధించిన భూములు ఎందుకు అనుమతులు రాలేవు అంటున్నా. అసలు వీళ్ళకు చిత్తశుద్ధి లేదు. రాష్ట్ర ప్రయోజనాల కంటే మిన్న కుటుంబ ప్రయోజనాల కోసం కలిసినప్పుడల్లా 3-4 సార్లు కలిసినప్పుడు 18 సార్లలో నేను కూడా 3-4 సార్లు కొడుకు కోసం కలిసినట్టున్నాడు, 3-4 సార్లు కవిత గారి కోసం కలిసినట్టున్నాడు, మరో 3-4 సార్లు నా కేసులో కూడా రమేష్ బాబు గారి పౌరసత్వం యథావిధిగా కొనసాగాలని చెప్పని కూడా ఒత్తిడి తేవడానికి కలిసింది తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనం కోసం ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులను కల్లే. మీరు వాళ్ళ అపాయింట్మెంట్ చూడండి. రమేష్ బాబు గారి కేసు హోంశాఖలో తేల్చే సమయంలో వీళ్ళ అపాయింట్మెంట్లు హోంశాఖ మంత్రిని ప్రధానమంత్రి కలవడానికి కోసం ఉపయోగించారు. మేము ఈరోజు గెలుపొందిన 100 రోజుల్లోనే మన కరీంనగర్ ప్రాంతం నుంచి hyderabad పోయే వాసుల కోసం స్కైవేల కోసం ఏదైతే రక్షణ భూములు కావాలనో తెప్పించగలిగిన అనుమతులు ఇప్పించగలిగిన అంటున్నాం. ఇది మా కమిట్మెంట్, ఇది మా ప్రజెంటేషన్. తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం చేసినటువంటి కార్యక్రమం. అది కూడా ఫార్మేట్ రూపంలో ఇచ్చినాం. వాళ్ళు ఏ రోజు కూడా తెలంగాణ ప్రయోజనాల కోసం పనిచేయలేదు. అందుకే మన నిన్నటి రోజు కవిత గారిని అరెస్ట్ చేసినట్టుగా చూస్తున్నాం. సరే, చట్టం తన పని తను చేసుకపోతుందని చెప్పనేది మనం మొదటి చూపు అంటున్నాం. ఈరోజు కవిత గారు అరెస్ట్ ఎప్పుడు కావాలి? ఇదే అక్టోబర్ గత సంవత్సరంలో జరుగుతుంది అని చెప్పి అనుకున్నాం. విచారణ పేరు వేసిన అప్పుడేమో టీఆర్ఎస్ బీజేపీ ఒకటే చెప్పిన కార్యక్రమంలో భాగంగా వీరు ఒత్తిడి వల్ల చేయలేకపోయారు. ఈ మాట కూడా మేము అనలేం. భారతీయ జనతా పార్టీ నాయకులు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని అనుకుంటారు ప్రజలు. ఎందుకంటే కవిత గారిని అరెస్ట్ చేయకపోవడం వల్ల మాకు నష్టం అన్నారు. నష్టం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ప్రజలు బీజేపీ ఒకటే చెప్పి అనుకున్నారు చెప్పనేది నష్ట నివారణ చర్యలో భాగంగానే ఈరోజు కవితను అరెస్ట్ చేసింది బీజేపీ తప్ప ఇదొక డ్రామాగానే. అంటే మేము అనేక సార్లు దేశంలో ప్రశ్నించేటువంటి వారిపైన ఈడీ తనకు అనుకూలమైన సమయంలో సిబిఐని వాడుకుంటుంది అనుకున్నాం. ఈరోజు తెలంగాణలో బీఆర్ఎస్తో మాకు మిలాఖత్ లేదు అని చెప్పడానికే కవిత గారి లోక్సభ ఎన్నికల కంటే ముందు అరెస్ట్ చేసింది తప్ప ఇది మరోటి కాదు. ఇది కూడా ఒక డ్రామానే. వాళ్ళ అంతర్గతంగా ఇద్దరు ఒకటే అనేటువంటి ప్రజలకు పోయిందంటే మాట సందర్భంగా చెప్తూ, ఈరోజు లోక్సభ ఎన్నికల కంటే ముందు తెలంగాణలో 6 కోట్ల పైచిలకు డబ్బు పట్టుబడింది ఎక్కడంటే బీఆర్ఎస్ దగ్గరనే. బీఆర్ఎస్ ప్రభుత్వం మహారాష్ట్రలో పార్టీ ఆఫీసులు కొనుగోలు చేస్తూ మన డబ్బంతా మహారాష్ట్రలో నేతలు చేర్చుకునేటప్పుడు కార్లు బహుమతికి ఇచ్చినట్టుగా విన్నాం.